వేశ్యను నేను. శ్రీగురుదత్తుని జ్ఞానార్జన కార్యంలో ఒకానొక కారణం నేను. ఉదర పోషణార్థం వ్యభిచరించితి నేను, వ్యభిచరించి కృంగి కృశించితి నేను. వీటిని కొరకు వేచి వేచి చింతించగా వివేకము ఉదయించి ఆత్మారాముని శరణుజొచ్చితి నేను. ప్రియ మనుష్య ఆత్మబంధువులారా, భౌతిక వ్యభిచారము నాదైతే మానసిక వ్యభిచారము మీదేమో యోచించుకొనుడు. ఆత్మారాముని శరణు వేడుడు. జై గురుదేవా. దత్తాత్రేయ స్వామి వారి మరొక గురువు పింగళ అనే వేశ్య. దత్తాత్రేయ స్వామి వారు పరమానంద సచిదానంద అఖండానంద అవధూత స్థితిలో సంచరిస్తూ ఉండగా ఈ పింగళ అనే వేశ్యని గమనించటం జరిగిందన్నమాట. ఆమెను చూచి దత్తాత్రేయ స్వామి వారు ఆర్జించిన జ్ఞానాన్ని ఆమెను గురువుగా భావించి స్వామి తెలుసుకున్న విషయాన్ని సాధకులకి తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారన్నమాట స్వామి. ఇది చాలా సెన్సిటివ్ టాపిక్. ఆ పేరులోనే ముందుగా ఒక రకమైన నెగిటివ్ ఇంప్రెషన్ కలుగుతుంది. ఇదేమిటి ఇలాంటి విషయాలు చెప్తున్నారు దత్తాత్రేయ స్వామిని. ముందుగానే చెప్పినట్టు మహాత్ముల యొక్క స్థాయిని అర్థం చేసుకుంటాం చాలా కష్టం. వారు ఆత్మానుభవ స్థితిలో ఉండగా మాట్లాడవలసిన అవసరమే లేదు. నిరంతరం ఆత్మగా ఉండి రమిస్తూ ఉంటారు. అటువంటి స్థితిలో వారు ప్రపంచ విశ్వాత్మ స్వరూపులై అఖండానంద స్థితిలో నోరు కూడా విప్పవలసిన అవసరం లేదు, జీవన్ముక్తుడిగా సంచరిస్తున్నా. కానీ కేవలం మనుష్య జాతి ఉద్ధరణకి, లోక కళ్యాణార్థం మాత్రమే వారు కరుణతో నోరు తెరిచి జ్ఞానబోధ చేస్తారన్నమాట. అదే ఇక్కడ స్వామి చెప్తున్నది. ప్రకృతిలో ఉన్న ప్రతి అణువు నుంచి జ్ఞానాన్ని ప్రకృతి నుంచి ఏ విధంగా సంపాదించవచ్చో సాధకులకి సూచించే ప్రయత్నంలో ఒక వేశ్య నుంచి కూడా జ్ఞానాన్ని వారు ఏమి గ్రహించారో తెలియజేస్తున్నారు. దీన్ని ఎంతో బ్రాడ్ మైండ్తో, విశాల దృక్పథంతో, పాజిటివ్ యాటిట్యూడ్తో వినవలసిన సబ్జెక్ట్ మాట ఇది.
సబ్జెక్టులోకి వెళ్తే, స్వామివారు ఈ పింగళ అనే వేశ్యని గమనిస్తూ ఉండగా వారు దర్శించింది ఏంటంటే, ఈమె ఈ ఒక విటుడు కోసం రాత్రంతా కూడా వేచి చూస్తూ ఉందన్నమాట. ఆ విటుడు ఎంతసేపు అయినా తెల్లవారిపోతున్నా సరే కూడా ఇంకా రాకపోవడంతో ఆమె విసిగి వేసారి క్షణకాలం పాటు చింతిస్తూ ఉండగా జన్మాంతర సంస్కారం ఒక్క క్షణంలో ఆమెకు వివేకం ఉదయించేలా చేసి, అయ్యో ఎంత మూర్ఖురాలు నేను, రాత్రంతా కూడా ఒక మానవాధముని భయము శోకము మోహాన్ని కలిగించే ఒక మానవ అధముని గురించి ఇంత వేచి చూస్తూ కూర్చున్నాను, ఆనందాన్ని సుఖాన్ని ఇచ్చే నిద్రను కూడా మానేసి ఎంతటి మూర్ఖురాలు నేను. ఇదే ఈ వేచి చూడటం, ఈ తపన, ఈ కోరిక ఆత్మారాముని మీద కనుక ఉండుంటే నేను ఎంతటి సుఖాన్ని పొందుదును అని ఒక్క క్షణకాలం పాటు జన్మాంతర సంస్కార ఫలం వివేకాన్ని ఉదయింపజేసి, మానవాదముడు గురించి ఎంత పరితపన పడుతున్నానో అదే ఆత్మారాముడు గురించి పరితపన పడితే జీవిత లక్ష్యం నెరవేరుతుంది కదా అని గ్రహించి వివేకం ద్వారా ఆ వేశ్యావృత్తిని వదిలి పరమ భక్తి భావనతో సాధన ద్వారా ఆత్మారాముడిని సేవిస్తూ భక్తి భావనతో చింతిస్తూ ఆత్మజ్ఞానాన్ని పొంది ముక్తిని పొందిందన్నమాట. ఈ విషయాన్ని దత్తాత్రేయ స్వామి దర్శించి ఆమె యొక్క వివేకవంతమైన హృదయాన్ని గ్రహించి సాధకులకి తెలియజేస్తున్నారన్నమాట. దత్తాత్రేయ స్వామి ఆ పింగళనే వేశ్యని గురువుగా భావించి ఆమె నుంచి ఆర్జించిన జ్ఞానాన్ని సాధకులకి ఏమని తెలియజేస్తున్నారంటే, కోరిక లేదా ఆశ ఉండటమే దుఃఖ కారణం, కోరిక లేదా ఆశ లేకపోవటమే దుఃఖరహిత స్థితి, ఆనంద స్థితి అని చెప్పి ఆ వేశ్య నుండి నేను గ్రహించాను. అలాగే మనుష్యులందరూ కూడా కోరికలు ఆశ ద్వారా ఆనందాన్ని పొందదామని ప్రయత్నం చేస్తున్నారు, కానీ వారికి దక్కేది దుఃఖమే. ఈ కోరిక ఆశే దుఃఖ స్వరూపం. వాటిని కోరిక ఆశని తీర్చుకుంటే ఆనందం లభిస్తుంది అనుకుంటాం, అది మీ అజ్ఞానం. అందుకని కోరిక ఆశ లేకుండా ఉండటమే సుఖానికి కారణం, అదే ఆనంద స్థితి అని గ్రహించండి సాధకులారా. ఇదే ఆమె వేశ్య నుంచి ఆమె కోరిక ఎప్పుడైతే వదిలిపెట్టిందో వెంటనే సుఖాన్ని పొందింది. కోరిక ఉన్నంతసేపు దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంది అని చెప్పి ఈ జ్ఞానాన్ని సాధకులకి తెలియజేస్తున్నారన్నమాట. రెండో విషయం ఏమి, ఇందాక చెప్పిన సూచన సామాన్యమైన సాధకులకైతే, సాధకులే కాదు, గొప్ప గొప్ప మహిమాన్విత స్థితికి చేరిన మహాత్ములు కూడా ఒక్కొక్కసారి సాధన యొక్క మహత్వాన్ని కోల్పోయి అధమాధమ స్థితికి వెళ్ళిపోయే స్థితి కనపడుతూ ఉంటుంది అన్నమాట. అందుకనే జీవితాంతం సాధనే, జీవితకాలం శోధనే, అప్రమత్తం నిరంతరం ఎరుకుతూ ఉండాలి అని చెప్పి మహాత్ములు సూచిస్తూ ఉంటారు. లేదా మాయ కాచుకుని కూర్చుంటుంది అన్నమాట పడగొడటానికి మహాత్ములను కూడా. ఈ వేశ్యను చూసి మహాత్ములు గొప్ప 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 స్థితిలో ఉన్న సాధకులు మహాత్ములకి ఏమి హెచ్చరిస్తున్నారంటే, స్వామి, గొప్ప ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సాధించిన తర్వాత ఆ ఆధ్యాత్మిక అనుభవం అయితే ఇంకా వాడిని ఏ మాయా ఏమీ చేయలేదు. కానీ ఆధ్యాత్మిక జ్ఞానం సాధించి ఆధ్యాత్మిక అనుభవం ఇంకా సాధించకుండా ఉన్న స్థితిలో వారు మహాత్ముల స్థాయిలోనే ఉంటారు. కాకపోతే చిన్న ఇంకా అనుభవ స్థితి రాలేదన్నమాట. అప్పుడు కూడా మాయ కాచుకుని కూర్చుంటుంది. వారికి సహజంగా ఈ కీర్తికాంక్ష చేత, ఈ ధనం మీద ఆశ ఇంకా వదలదు, ఎక్కడో కొంత మూలన ఉంటుంది కీర్తికాంక్ష. ధనం గురించో కీర్తి గురించో సిద్ధులు నాశిస్తూ ఉంటారన్నమాట ఒకానొక స్థితిలో గొప్ప గొప్ప సాధకులు కూడా జ్ఞానానుభవం ఆధ్యాత్మిక అనుభవం లేక అటువంటి స్థితిలో వారు అధమాధమ స్థితికి పడిపోతారు. మళ్ళీ అంతటి గొప్ప సాధన చేసిన గొప్ప సాధకులు కూడా. అందుకని ధనం గురించి కీర్తి గురించి సిద్ధులు నాశించకుండా నిజమైన యోగి ఆత్మానందాన్ని కోరుకోవాలి తప్పితే ధనం గురించి కీర్తి గురించి సిద్ధులు ఆశించకూడదు. అంటే మహత్వాన్ని మాయాశక్తులని ప్రదర్శించి నలుగురిని ఆకర్షించి వేశ్య ప్రదర్శనలు చేసి తద్వారా సుఖాన్ని పొందుదాం అనుకుంటే నీకు దక్కేది దుఃఖమే, నరకమే సుమా. సాధన మొత్తం చెడి, రంగం చెడి మొదటకు వస్తుంది, లౌకికుడి కంటే దారుణమైన స్థితికి పడిపోతాడని చెప్పి యోగిని కూడా హెచ్చరిస్తున్నారన్నమాట స్వామి. అంటే యోగి అనేవాడు ఆత్మానందాన్నే, ఆత్మసుఖాన్నే నిరంతరం కోరుకోవాలి తప్పితే లౌకికపరమైన ధనము కీర్తిని ఆశించి సిద్ధులను కోరకూడదు అని హెచ్చరిస్తున్నారన్నమాట స్వామి. కాస్త లోతుగా సమన్వయం చేసుకునే, తాత్విక సమన్వయం చేసుకునే ప్రయత్నం చేస్తే ముందుగా వేశ్య, ఇంకొక రకంగా ఏమనంటే వ్యభిచారి అంటారు. ముందుగా పదాలకి అర్థం తెలిస్తే పరమార్థాన్ని గ్రహించ వీలవుతుందన్నమాట. ఈ సమస్త శాస్త్ర వాంగ్మయము పదాల అల్లికమాట. పదం యొక్క అర్థాన్ని గ్రహిస్తే పరమార్థానికి దారితీస్తుంది. కానీ పదాల యొక్క మాయలో ఆ పద సౌందర్యము యొక్క మాయలో పడితే పదం దాని అర్థాన్ని, హృదయాన్ని కనుక వదిలేసి ప్రదర్శనల మాయలో పడితే పరమార్థానికి దారితీయదు. ఇక్కడ ఏంటంటే వేశ్య, దాని అర్థం వ్యభిచారి అని అంటే మార్చి మార్చి అనుభవించేది అని. కాస్త రియలిస్టిక్ టర్మ్స్లోనే మాట్లాడుకుంటే ఇంగ్లీష్లో ప్రాస్టిట్యూట్ అంటారన్నమాట, వ్యభిచార వృత్తిలో ఉన్న వారిని. అంటే ధర్మబద్ధమైన వివాహానంతరం భర్తతో అనుభవించే కామాన్ని కాకుండా అధర్మబద్ధమైన కామాన్ని డబ్బు కాసించి, శారీరక సుఖానికి ఆశించి, వారి కోరికలను తీర్చుకుంటానికి కావలసిన డబ్బు సంపాదించడానికి అధర్మ మార్గంలో శరీరాన్ని పరపురుషులకి అమ్ముకుని డబ్బు సంపాదించే వృత్తిని వేశ్యా వృత్తి అని, వ్యభిచార వృత్తి అంటారు. వ్యభిచారం అంటే మార్చి మార్చి అధర్మబద్ధమైన జీవితాన్ని గడుపుతున్న వారిని వ్యభిచారులు అంటారన్నమాట. ఇక్కడ మరి అటువంటి వ్యభిచార వృత్తిలో అధర్మపరమైన అధమాధమ స్థితిలో ఉన్న పింగళనే వేశ్యని దత్తస్వామి గురువుగా భావించడం ఏంటి? ఇది చిత్ర విచిత్రంగా ఉంది. ఈయన అసలు గురువు దత్తాసు ఆది గురువేనా? ఈయన చేష్టలేంటి ఎలా ఉన్నాయని అనుమానం కలుగుతుంది అన్నమాట. ఇదే మహాత్ముల హృదయం అర్థం చేసుకోవడం చాలా కష్టం. శాస్త్ర హృదయాన్ని, మహాత్ముల హృదయాన్ని అర్థం చేసుకుంటాం చాలా కష్టం అన్నమాట. అందుకని సద్గురు కరుణ, ఈశ్వర కరుణ కలిగితేనే కానీ ఆ మహాత్ముల శాస్త్ర హృదయం అర్థం చేసుకోవడం కష్టం. దానికే సాధన. సాధన పరిపక్వమై చిత్తశుద్ధి కలిగినప్పుడు మాత్రమే ఆ గురు కృప వర్షించి గురు హృదయం అర్థమయ్యి జ్ఞానానుభవం కలుగుతుందన్నమాట. అప్పటి వరకు సాధనను విశ్వాసంతో ఓర్పుతో కొనసాగించాలి. ఇక్కడ దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆది గురువు యొక్క పరమ గురువు యొక్క హృదయాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేస్తే స్వామి మనల్ని బోధ కాదు వెక్కిరిస్తున్నారన్నమాట, అపహాస్యం చేస్తున్నారు మనుషులందరినీ. పింగళ అనే వేశ్యని అంత తక్కువగా ఏమి చూడక్కర్లేదు మీరందరూ. మీరు మీ మీ అజ్ఞానవశమైన, అహంకారవశమైన, అహంకార మమకారవశమైన ఈ మనుష్యుల మనస్సే ఒక వేశ్య, మనుష్యులందరూ వ్యభిచారులే అని వెక్కిరిస్తున్నారన్నమాట. గుండె జల్లు మనాలి ఈ మాట విన్న ప్రతి ఒక్కరికి. దత్తాత్రేయ స్వామి హృదయం ఆవిష్కరణ మాట ఇక్కడ ఏమంటున్నారంటే స్వామి, ఆ భౌతికపరమైన దేహాన్ని అమ్ముకుని వచ్చే డబ్బులతో ఆమె తన కోరికలను తీర్చుకుంటుంది. మరి మనుషులు ఏం చేస్తున్నారు? వారి మనస్సుని, వారు మనస్సు అనే వేశ్య రకరకాల కోరికలతో సుఖాన్ని అనుభవించాలని కోరుకుంటుంది. ఆ కోరికలు తీరితే సుఖం, కోరిక తీరకపోతే దుఃఖం. ఆ మనుష్యుల యొక్క మనస్సు అనే వేశ్య వ్యభిచార వృత్తి చేస్తూ కోరికలని, రకరకాల కోరికలని, కోటాను కోట్ల కోరికల్ని సంకల్పించటం, దానికి సంబంధించిన పని చేయటం, కోరిక ఫలిస్తే ఆనందించటం, ఫలించకపోతే దుఃఖించటం. అంటే ఆ మనుష్యుల మనస్సు అనే వేశ్య వ్యభిచార వృత్తి చేస్తూ కోరికలని మనస్సుకు వచ్చిన సంకల్పాల అనే వివిధ రకాల విటుల ద్వారా, ఆ విటులు ద్వారా సంకల్పం అనే విటుల ద్వారా కోరిక తీర్చుకుని సుఖాన్ని పొందుదామని చూస్తుందన్నమాట. మనుష్యుల మనస్సు అనే వేశ్య మనుష్యుల యొక్క సంకల్పాలు, కోటాను కోట్ల సంకల్పాలనే విటులను, ఆ కోరికలను, ఆశలు అనే విటులను, ఆ విటుల ద్వారా సుఖాన్ని, ఆనందాన్ని పొంది జీవితాన్ని గడుపుతుందన్నమాట. అంటే ప్రతి మనిషిలోనూ మనస్సు అనే వేశ్య వ్యభిచార వృత్తి నిరంతరం చేస్తూనే ఉంది పుట్టిన కానించి చచ్చే వరకు. అందుకని పింగళనే వేశ్యని ఎందుకయ్యా తప్పుపడతారో? ఆమె మహా జన్మాంతర సంస్కారం చేత, గురుకృప చేత వివేకం ఉదయించి ఇది తెల్లవార్లు అర్ధరాత్రి తెల్లవారుతున్నా సరే ఇంకా విటుడు వచ్చి తనకి ధనాన్ని ఇచ్చి, తన శరీరాన్ని నమ్ముకుని విటుడిచ్చే ధనాన్ని స్వీకరించి తన ఇంటికి కావలసిన వస్తువుల్ని, పిల్లల్ని పోషించుకుంటానికి కావలసిన సామాగ్రిని కొనుక్కుంటానికి ఎంత పరితపన పడుతున్నానో ఒక మానవాదముడు కి దేహాన్ని అర్పించి సుఖాన్ని సమర్పించి అతనిచ్చే అధమాధమమైన డబ్బును తీసుకుని ఇంటిని నిర్వర్తించడానికి ఎంత దిగజారి రాత్రి సుఖాన్నిచ్చే నిద్రను కూడా వదిలేనని చెప్పి వివేకంతో అక్కడతోటి ఈ తపనేదో, ఈ పరితపనేదో ఆత్మారాముడి గురించి పడితే జీవిత లక్ష్యం ఆత్మజ్ఞానాన్ని పొంది ఉన్నదానితో తృప్తిగా జీవించి కుటుంబాన్ని పోషించుకుని భగవత్కార్యంగా కర్తవ్యాన్ని నిర్వర్తించి జన్మరాహిత్య స్థితికి చేరచ్చు కదా అనే వివేకం ఉదయించి అక్కడతోటి ఆ వేశ్యావృత్తిని వదిలిపెట్టి భక్తి భావనతో, పరమభక్తి భావనతో నిష్కామంగా నిష్కామకర్మ చేస్తూ ఉన్నంతలో తృప్తితో కష్టపడి సంపాదించి కుటుంబాన్ని పోషించి దేహ ఆరోగ్యాన్ని, మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకుని సాధన ద్వారా, గురువు అనుగ్రహం ద్వారా ఆత్మజ్ఞానాన్ని పొంది ముక్త స్థితిని పొందిందన్నమాట. మరి ఆ వేశ్య చూడగానే ఆమె వ్యభిచారని చెప్పి వెంటనే వెకిలి నవ్వు నవ్వి వేలు పెట్టి చూపించి తప్పుపడుతున్న మనుషులు వారు నిరంతరం పుట్టిన దగ్గర నుంచి చచ్చే వరకు వారు మనస్సు అనే వేశ్య వారి కోరికలనే విటులతో నిరంతరం వ్యభిచార వృత్తే చేస్తుందని ఆలోచించడం మానేశారు అని దత్తస్వామి వెటకారం చేస్తున్నారన్నమాట బాధతో. ఈ విషయాన్ని విన్న వెంటనే మనుషులకి వెంటనే ఒక్క క్షణం గుండె జల్లుమని, అరే అందరం మనుషులందరం కూడా వేశ్యావృత్తిలోనే ఉన్నాం, మనస్సు అని ఒక వేశ్య కోరికలనే విటులతో నిరంతరం సుఖాన్ని పొందుదామని కుంగి కృషించిపోతుంది అని చెప్పి గ్రహించి ఈ ప్రమాదాన్ని కనుక ఎరుకతో వివేకంతో విచారణ చేస్తే అప్పుడు సాధన వైపు అడుగు పడుతుందన్నమాట. ఓహో, ఇంత అధమాధమ స్థితిలో జీవితాన్ని గడుపుతున్నానా నేను అని చెప్పి మనుషులకి అసలు జీవిత లక్ష్యం ఏమిటి అని ఆ పింగళకి కలిగిన వివేకం ఉదయిస్తుందన్నమాట. పుట్టటం షడ్రూములోని ఆకలి, దప్పిక, శోకము, మోహము, జర, మరణం.
ఈ జంతువులకి ఉన్న ఈ జీవిత చక్రమేనా ఆకలి, దప్పిక, శోకం, మోహం, జరా, మరణం, ఈ ఆరు స్థితులేనా నా జీవితానికి కూడా అని ఒక రకమైన భయం, బాధ కలిగి అసలు జీవిత లక్ష్యం ఏంటని చెప్పి ఎరుకు పడితే అక్కడ వెంటనే శాస్త్రం, ఉపనిషత్తు, మహాత్ముల అడుగుజాడలు కాచుకుని కూర్చున్నాయన్నమాట. కోటికి ఏ ఒక్కడో ఇటువైపు వివేకం, ఇటువంటి వివేకం, ఆ పింగళనే వేశ్యకు కలిగిన వివేకం కుంగి కృషించి విసిగి వేసారి జన్మచక్రంలో నలిగిపోయి నానా యోనులలో పుట్టి నలిగిపోయిన జీవుడు కోటాను కోట్ల జన్మలకి ఎప్పుడో ఇటువంటి వివేకం ఉదయించి పరితపనతో ఉన్నప్పుడు అప్పుడు మహాత్ములు అడుగుజాడలు, శాస్త్రం, ఉపనిషత్తు తప్పకుండా వాడికి మార్గం చూపిస్తుంది అన్నమాట. సాధనా మార్గంలో ప్రవేశపెడుతుంది అన్నమాట. అక్కడి నుంచి అటు వాడు తప్పనిసరిగా ఆ పింగళనే వేశ్యావృత్తిని ఎలా విరమించుకుందో క్రమానుగత సాధన ద్వారా ఇంద్రియ మనోనిగ్రహాన్ని మొదటగా సాధించి నిష్కామ కర్మ, నిష్కామ భక్తి, ధ్యాన మార్గాల ద్వారా చిత్తశుద్ధిని పొంది గురువు అనుగ్రహం ద్వారా శ్రవణ మననాలతోటి జ్ఞానార్జన చేసి ఆ జ్ఞానం అనుభవైకం అయ్యి ఆత్మారాముడుగా మారి భూమిపై రక్తమాంసాలతో ఆత్మే నడియాడుతున్న స్థితికి చేరతాడనమాట. ఆ పింగళనే వేశ్య ఏ విధంగా ముక్తిని పొందిందో వేశ్య వృత్తిని వదిలి మనుష్యులు కూడా కోరికలనే విటులతో వ్యభిచారం చేస్తున్న మనస్సుని వివేకంతో కనుక సాధనా మార్గం వైపు ప్రవేశపెడితే సాధన ద్వారా ఈ కోరికలనే విషవలయం ద్వారా పొందుతున్న దుఃఖభరితమైన జీవితం నుంచి కోరికలు సుఖం అనే ప్రసక్తే లేని ఆత్మారామ స్థితికి చేరే అవకాశాన్ని ఎందుకయ్యా చేజార్చుకుంటారో ఆలోచించండి అని దత్తస్వామి బాధతో పరితపన పడుతూ హెచ్చరిస్తున్నారన్నమాట. ఇది అధమాధమ స్థితిలో ఉన్న మానవులకి, సాధనా మార్గంలో అడుగు పెడుతున్న వారికి ఈ జ్ఞానబోధ అయితే, మరి ఎంతో సాధన చేసి గొప్ప స్థితిలో ఉన్న ఇందాక చెప్పుకున్న యోగుల్ని కూడా స్వామి ఏ విధంగా హెచ్చరిస్తున్నారంటే, ఇందాక క్లుప్తంగా సూచించినట్టు ఆ మాయ నిరంతరం కాచుకుని కూర్చున్నట్టు జ్ఞానం అనుభవం అవనంతసేపు తాచుపాము పడగ మీద కాలు పెట్టినట్టే యోగుల స్థితి కూడా. కాలు తీస్తే కాటు వేస్తుంది, మాయ కరుస్తుంది, మా అధమాధమ స్థితికి తీసుకుపోతుంది. అందుకనే జ్ఞానం అనుభవైకం అయ్యేలా వరకు సాధన తీవ్రం చేయాలి. అనుభవైకం అయ్యాక ఇంక ఏ మాయా వాడిని ఏమీ చేయలేదు మాట. మాయ ఆభరణం అవుతుంది మాట అటువంటి జీవన్ముక్తుడికి. యోగులు సహజంగా ఈ కీర్తికాంక్ష మిగిలిపోయి ఉంటుంది ఎంతటి గొప్ప సాధనలో ఉన్న వాళ్ళకు కూడా.
ధనము, కీర్తి, కాంక్ష ఎక్కడో మూలన మిగిలిపోయి ఉంటుందన్నమాట. అప్పుడు స్వామి ఏం హెచ్చరిస్తున్నారంటే, ఆ జీవిత పరమలక్ష్యం ఆత్మజ్ఞానం అని తెలిసి సాధనను కొనసాగించి ఉపనిషద్ జ్ఞానం, మహాత్ముల అడుగుజాడల ద్వారా సంపాదించిన ఆత్మజ్ఞానాన్ని కాపాడుకుంటూ దాన్ని అనుభవైకం చేసుకునే జ్ఞానాన్ని కొనసాగిస్తూ అప్పుడు ఏ సుఖమైనా ఆత్మసుఖమే పరమసుఖం, ఆత్మానుభవమే పరమావధి అని చెప్పి నిరంతర తృప్తితో ఉండాలి తప్పితే బాహ్యపరమైన ధనము, కీర్తికాంక్షను పొరపాటున ఆశించేవో మళ్ళీ వేశ్యావృత్తిలోకి దిగిపోయినట్టే, వ్యభిచారంలోకి దిగిపోయినట్టే యోగులు కూడా అని కొరడాతో జులిపిస్తున్నారన్నమాట. అందుకని యోగులు కూడా ఎంతో అప్రమత్తంగా ఆత్మతృప్తి, ఆత్మానందం, ఆత్మానుభవం అనే విషయంతో సుఖాన్ని, ఆనందాన్ని పొందాలి తప్పితే ఏ విధమైన బాహ్య విషయాల ద్వారా ఆనందాన్ని పొందే ప్రయత్నం చేయటానికి వీల్లేదు. ఆత్మానందమే నిత్యానందం అని గ్రహించండి అని సూచన చేస్తున్నారు అన్నమాట ఇక్కడ. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.